నమస్తే, JLTV7 news కు స్వాగతం. రాష్ట్రంలో ఉన్న కురుమ గొల్లల యాదవులు మధ్య రాజకీయ వేడి రగులుతూనే ఉంది. గొల్లలు యాదవులు కురుమలను అడ్డుపెట్టుకుని రాజకీయ లబ్ధి పొందుతున్నారని, కురుమలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారైంది కురుమలు వాపోతున్నారు. కురుమలు బీసీబీ గ్రూపు, యాదవులు బీసీడీ గ్రూపులో ఉన్నారని, రాష్ట్రంలో 12% పైగా ఉన్న కురుమలకు రాజకీయ ప్రాధాన్యత దక్కడం లేదని పదే పదే ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా భారతీయ జనతా పార్టీకి చెందిన కురుమ సామాజిక వర్గానికి చెందిన అనేక మంది నేతలు ఒక అడుగు ముందుకు వేసి హైదరాబాద్ బర్కత్పురాలో గల నగర బీజేపీ పార్టీ కార్యాలయం కురుమ ఆత్మగౌరవ సభ ఏర్పాటు చేశారు. రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు, రాష్ట్ర బీజేపీ బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు, సీనియర్ నేత చీర శ్రీకాంత్, సీనియర్ నేతలు అచ్చిని రమేష్, చిట్టి శ్రీధర్, దేవర శ్రీనివాస్, ఎక్కల నందు, కట్ట మల్లేశం, గొంగళ మహేష్, విమల్ కుమార్, మంత్రి కళావతి, కళ్యాణం గీతారాణి తదితర ప్రముఖుల ఆధ్వర్యంలో ఈ కురుమ ఆత్మగౌరవ సభ జరిగింది. ఈ సభలో రాష్ట్ర బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ ముఖ్య అతిథులుగా పాల్గొనగా మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి, మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్, ఆనంద్ గౌడ్, బండారు విజయలక్ష్మి, సదానంద్ ముదిరాజ్, కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్ తదితర ప్రముఖ నేతలు ఈ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుమ నేతలు మాట్లాడుతూ రాజకీయంగా ఎంతో వెనుకబడి ఉన్నారని, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాధాన్యత లభించలేదని అనేక విషయాలను వెల్లడించారు. 40 లక్షలకు పైగా ఉన్న కురుమల కనీసం 20 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సత్తా చాటే నాయకత్వం ఉందని ఈ సందర్భంగా చీర సత్యనారాయణ, ఎలియాస్ శ్రీకాంత్ వివరించారు. కురుమ నేతలు వెల్లడించిన విషయాలను పరిగణలోకి తీసుకుని రాజకీయంగా ఎదిగేందుకు ప్రాధాన్యత కల్పిస్తామని సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి, డాక్టర్ కె లక్ష్మణ్ తెలిపారు.